ఇసొంటి ఇంటికి వచ్చి నీ బుక్కడు తినడం అవసరమా?
హుషారు లేక అత్తమ్మ మాటలు కూడా వెళ్తలేవు.
తప్పే.
ఆయనకు ఆరోగ్యం మంచి లేక మాట కూడా వస్తలేదు పాపం.
నీ ఆశీర్వాదం మాకు ఉండాలి అక్క.
ఆడబిడ్డ అంటే తల్లి వెనుక తల్లిని. మా దీవెనలు పొందాలా, మేము సుఖం మంచి చెడ్డ చూసుకుంటాం. నన్ను సుఖ తల్లి లెక్క చూసుకోవాలి కదా మీరు.
ఫ్రెండ్స్, మేమైతే ఎల్లమ్మ కాడికి వచ్చినాం. మా అత్తమ్మలు మా కోసం మొక్కుకున్నారంట, అంటే అభినందన్ కోసం వచ్చినాం. మొక్కులన్నీ అయిపోయినాయి. కానీ ఎల్లమ్మ కాడికి వచ్చింది వ్లాగ్ అయితే తీయలేం. మా అమ్మ ఒకటి అన్నది ఏంటిదంటే మా అత్తమామ మీద ప్రాంక్ తీద్దామని చెప్పేసి.
మా తమ్ముని మీద ప్రాంక్ తీస్తా నేను.
ఎంతకు తెగించారా?
అంటే మా తమ్ముడు అంటే నవ్యోళ్ళ డాడీ. నవ్యోళ్ళ డాడీ అంటే ఎవరు?
చెప్పరా, చెప్పు.
దానికి ఒక వీడియో క్లారిటీగా మంచిగా చెప్తాం. ఇప్పుడైతే మా అమ్మ అయితే మా మామయ్య మీద ప్రాంక్ తీస్తుందంట. ఇంకొకటి ఏంటిదంటే అందరు అంటారు కదా ప్రాంక్ అని చెప్పేసి మీ మనసులో ఉన్న మాటలు మాట్లాడుతుర్రని.
అట్లేం కాదు.
ఇగో ప్రాంక్ అంటే బాధ పెట్టాలి, బాధ పెట్టాలి, వాళ్ళకు మనసుకు కలుక్కుమనే మాటలు మాట్లాడాలి. అట్లా మాట్లాడాలంటే మనం ఏమంటారు, రియాలిటీ మాటలు మాట్లాడితేనే బాధ అనిపిస్తుంది.
రియాలిటీ
లేకపోతే ఎట్లా బాధ అనిపిస్తుంది? అసలు ప్రాంక్ ఎట్లయితుంది? అన్ని మంచి మంచి మాటలు మాట్లాడితే అలా వీడియో ఏముంటుంది? అందుకని చెప్పేసి కొన్ని బాధ పెట్టే మాటలు మాట్లాడుతుంది అమ్మ.
మా తమ్ముని మీద ఒక ప్రాంక్ చేయబోతున్నా, అన్ని ఏదో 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 అంట, ఆడ ఏం మాట్లాడతారో మీరు ఇనుర్రి.
ఓకే ఫ్రెండ్స్, అసలు ఇది వ్లాగ్ తీద్దాం అనుకున్నా.
డాడీ
ఏమైందంటే ఒక బండి మీద 20-30 సార్లు అటు ఇటు తిరుగుడు అయింది. ఆ పని ఈ పని అట్లా చేసుడుకు వీలు కాలేదు. ఇక ఇల్లనే అమ్మ చూసి నేను ప్రాంక్ తీస్తారా, వాళ్ళు అస్సలు ఊహించరు, నిజం అనుకుంటారు.
మా తమ్ముని మీద తీయాలి కదా, దేశం పోయి వచ్చిండు కొత్తగా, ఇది అందరి మీద తీసుడు అయిపోయింది.
ఒక మా డాడీ మీద బ్యాలెన్స్
తీయాలని అనుకుంటున్నా మా తమ్ముని మీద.
సరే.
మా అమ్మ మీద కూడా తీసిర్రు.
అయ్యో ఎట్లా చెప్పన్నా నవ్య, నువ్వు కూడా సపోర్ట్ ఉండాలి, కానీ మీ అమ్మ నాన్నకు సపోర్ట్ ఉండాలి, అర్థమైందా? మా అమ్మ మీదకి మర్రబడ్డట్టు మాట్లాడాలి, సరేనా?
అట్లా అంటే వాళ్ళు ఏమంటారు, అత్తమ్మ దిక్కు మాట్లాడతలేదు అని తల్లిదండ్రులు దిక్కు మాట దీన్ని తిట్టారా?
ఇది వీడియో ఇప్పుడు తెలుసు, ప్రాంక్ అని చెప్తున్నాం కదా. ఏంటిదంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేస్తా అమ్మా, సరేనా? కూర మంచి లేదు అట్లా ఇట్లా అని చెప్పి నేను స్టార్ట్ చేస్తా, నువ్వు అక్కడికి స్టార్ట్ చేయి, సరేనా?
చూసుకుంటా ఇక.
దా స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
గణేష్ గారు కెమెరా పట్టుకుంటాడు, గణేష్ గారు కెమెరా పట్టుకుంటాడు, వాళ్ళకి తెలియకుండా మంచిగా మేనేజ్ చేస్తాం, సరేనా?
ఏమనుకోకుండ్రి, కొన్ని
స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
అమ్మ, కూర తినబుద్ధి అవుతలేదు, అంత ఏం మంచి లేదు.
ఏం మంచి లేదు?
అద్దు.
అయ్యో అల్లుడు, ఏం కావాలి ఇట్రా, నీకేమైనా కావాలో నేను చూసుకుంటాను, తిను.
అద్దు మామయ్య, అది ఏం మంచి లేదు, తినబుద్ధి అవుతలేదు కూర.
ఏ దా దా దా, బాధపడకు దా, నీకేం కావాలి నేను ఇంటికైనా చూసుకుంటా. బాధపడకు దా, నీకేం కావాలి నేను ఇంటికైనా చూసుకుంటా. తిను తిను.
ఇక చికెన్ తెచ్చే బాలు, అరే చికెన్ తెచ్చే బాలు మటన్ తెస్తే అయిపోతుంది.
అల్లుడు దా.
ఆ చికెన్ తినడానికి గుర్తే ఉండే, చికెన్ వడనే పడది. ఇక మటన్ తెస్తే ఏం పోతుంది? కిలోనో 2 కిలో మటన్ తెస్తే ఏం పోతుంది?
కాదు, ఎల్లమ్మ కాడ ఇప్పుడు మేక కోడినే కోసుకుంటారు కదా, కోడితోటి మొక్కుకున్నాం కాబట్టి కోడి కోసుకుంటారు కాబట్టి కోడిని కోసి కిలోన్నర మా చికెన్ తెచ్చిన. ఇక మొక్కేడి లేవా, మళ్ళీ అదేమా తలకాయ కూర మేక కూర తెచ్చుకొని తినలేమా? ఆయన ఎన్ని బాధలలో వచ్చిండు తెలిసేనా? మస్తు బాధలలో వచ్చిండు, గింత కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా మా బాధ? ఆయన ఎన్ని బాధలలో వచ్చిండు తెలిసేనా? మస్తు బాధలలో వచ్చిండు, గింత కూడా అర్థం చేసుకోకపోతే ఎట్లా మా బాధలు?
అర్థం చేసుకుండు కాదు, నేను అర్థం చేసుకుంటున్నా. ఇప్పుడు తినకుంటావా? ఆడ ఎంత బాధపడుతుండు.
మా అల్లునికి మేము పెట్టుకోమా, తినడా? ఇవాళ ఏవో కూర మా అండుట్లా.
ఎందుకు అట్లా చేసిండమ్మా? మరి అడగనని అడగముంటారు అల్లుని.
ఆనే ఆనే.
అల్లుడనే చెప్పిండు అత్తమ్మ
అయినా కానీ మీ తండ్రికి మీ తల్లికి అల్లుని మీద ప్రేమ లేదు, నా మీద ప్రేమ లేదు. వచ్చిన కంచెలు చూస్తున్నా నేను.
ఏదో తేడాగా ఉందేంటి?
అయ్యో, ఎందుకు అత్తమ్మ అట్లా అంటావు?
కొడుకు తినకుండా పోబట్టే 1 కిలో మటన్ తెప్పిస్తే ఏం పోతుంది చెప్పు?
కాదత్తమ్మా, ప్రేమ ఉండబట్టే కదా పండగకు పిలిచిర్రు రమ్మని. ప్రేమ లేకపోతే ఎవరన్నా పిలుస్తారు అత్తమ్మ చెప్పు? వీళ్ళు ప్రేమ కొద్దే కదా.
అల్లునికి ఇష్టంగా తిండి పెడితే ఎట్లుంటుంది చెప్పు?
అరే బావ నాకు చెప్పినా, నేను అమ్మ నాన్నకి చెప్పుకునేదాన్ని.
మరి అత్తమ్మ నాకు మటన్ కావాలన్నా అని తెచ్చి పెడుతుడు. మాకు ఎన్ని బాధలు ఉన్నాయి. ఆయన ఆరోగ్యం మంచి లేకనే వచ్చిండు. ఆరోగ్యం మంచి లేని వచ్చినప్పుడు కూడా ఏదో దేవునికి మొక్కాలి, మళ్ళీ ఓడు ఉంది కదా అని ఇక్కడ ఎల్లమ్మ తల్లికి మొక్కుతేందుకు వచ్చినాం.
వచ్చిర్రు. మరి ఆడబిడ్డ వస్తుంది, లేక లేక 2 ఏళ్ళకు నా భర్త వచ్చిండు. మరి ఆడబిడ్డను సుఖ పిలిపించుకుంటున్నా, అల్లుని పిలిపించుకుంటున్నా. ఆడబిడ్డ వస్తే మరి చికెన్ పెడితే ఏమనుకుంటుందో అని ఆడబిడ్డ వస్తుందని 1 కిలోన్న మటన్ తెప్పియపోతే అంత పీసినడతనం నీకు ఎందుకు చెప్పు?
మా పీసినతనం ఎక్కడ ఇన్ని కిలోన్నర చికెన్ తెప్పించిన, కోడిని కోసిన ఎల్లమ్మకు. ఇంకేం కావాలి? థమ్స్అప్.
కాదత్తమ్మా, ఇంకా దేవుళ్ళని ముందు మొక్కేటి ఉన్నాయి కదా, మేకతో మొక్కేది ఉన్నాయి, ఇక అప్పుడు తింటారు కదా. ఇప్పుడు చికెన్ తోని కాబట్టి అందరు వస్తారు, ఇంట్లో అందరు వస్తారు కాబట్టి అందరితో అందరికి అట్లనే పెట్టాలి. వాళ్ళ అల్లునికి వాళ్ళ వదిననా ఏమైతుంది అమ్మ?
మా ఆడబిడ్డ అవుతుంది.
ఆడబిడ్డకు అట్లా పెట్టుకుంది, మాకు ఇట్లా పెట్టింది అన్న పేరు రావద్దు అనేసి ఇక అందరితో పాటు చికెనే అని చికెన్ తెచ్చింది.
నువ్వు నీతులు వలుకుతున్నావు కానీ నీ అమ్మకు నీ తండ్రికి నా మీద ప్రేమ లేదు తెలుసా?
ప్రేమ లేని
ఒక్క అల్లునికి, బిడ్డకు, కొడుకు, భార్యకు తెచ్చుడో తెలుసు కానీ ఆడబిడ్డ ఉన్నది, ఆడు నా మీద ప్రేమ ఉంటే నాకు ఎన్ని వస్తువులు తీసుకొస్తుండే. ఒక గడియారం తెచ్చిండా, ఓ నెత్తికి నూనె తెచ్చిండా, ఒక చీర తెచ్చిండా, ఏమన్నా వస్తువులు తెచ్చిండా నాకు చెప్పు?
అయ్యో, పానం హుషారు లేకనే
ఈ నీ తల్లిని చేసుకున్న కంచి నన్ను దూరం కొట్టిండు. చిన్నప్పుడు నిన్ను ఎంత కలిసిమెలిసి పెరిగినావు అన్న చెల్లెళ్ళం. ఇప్పుడు నాకు ఆ ప్రేమ ఉన్నదా?
ఎందుకు లేదు అత్తమ్మ, ప్రేమ
నాకు అందుకేనా
అవసరమైతే మళ్ళీ ఇంటికాడ
ఉన్నది.
నేను రాననుకున్నా నేను.
తెచ్చుకున్నాం
ఫోన్ చేసిన ప్రతిసారి అక్క మంచిగా ఉందా, బావ మంచిగా ఉన్నాడా, బావ ఫోన్ చేస్తుండా అని అన్ని అడుగుతాడు నన్ను. అందరు మంచిగా ఉన్నారు డాడీ అని చెప్తే, ఈ ఒక టైంలో అత్తమ్మ నువ్వు ఉండవు కాబట్టి నేను మాట్లాడతా కాబట్టి.
మరి అవన్నీ అడిగిండని అనబడితివి. మరి మీ అందరికి సామాన్లు తెచ్చినప్పుడు మరి నాకేమన్నా తెచ్చిండా? నీ మతి కొట్టిందా?
నాకెందుకు తెచ్చి
మరి మా అత్తమ్మ మీద ప్రేమ ఉన్నోడైతే కాసు అక్కనే కదా నేను, నా మీద ప్రేమ ఉన్నోడైతే నాకు ఏదైనా తెచ్చిండా? నువ్వు అదొకటి కనిపెట్టినావా?
కాదు అత్తమ్మ, ఇప్పుడు అత్తమ్మకు వస్తువు తేవాలంటే ఇప్పుడు నీతో మాట్లాడితే మన వస్తువు తేవాలన్నా అద్దా అనేది ఆలోచిస్తుండే. ఎందుకంటే అక్కకి ఏ వస్తువు నచ్చుతుంది, ఏ వస్తువు నచ్చది. ఇప్పుడు తెచ్చినాక గీ వస్తువు ఎందుకు తెచ్చినావురా అని అన్నావు అనుకో, ఒకవేళ బాధ అనిపిస్తుంది కదా. ఒకవేళ మళ్ళీ వచ్చినసారి అడిగి తీసుకురా డాడీ, ఎందుకు అట్లా అత్తమ్మని కూడా బాధ పెట్టద్దు.
తండ్రి అని వెనకేసుకొస్తున్నావా?
తీసుకొస్తా, అడిగి తీసుకొస్తా కంపల్సరీ.
ఇప్పుడు వచ్చిన కానీ కన్వీనర్కే పోతున్నాం మేము హాస్పిటల్ కంటే.
ఆడబిడ్డను బాధపెట్టనియద్దు, ఇక ఆడబిడ్డ కూడా బాధపడద్దు, మనం పెడదాం.
పోతుర్రు.
ఎందుకంటే అడగకంటే ముందే పెట్టాలి అసలు.
నాకు
ఇది
పెట్టాలి.
అనిపిస్తుందిరా, నీకేమో నేర్పుతుంది అనిపిస్తుంది.
ఏ లేదక్క, పెడతాం, పెట్టుడు పెడతాం.
అమ్మ నేర్పుడు కాదు, నేను చెప్తా పాటు.
నీకు
మామయ్య మీరు అత్తమ్మ నా మీద ప్రేమ లేనట్టు అనిపిస్తుంది.
ఏం
ఎయిర్పోర్ట్కి అయినా లేదా నేను మామయ్య కోసం అప్ప నిమిషాలు చూస్తున్నా మామయ్య ఒక్కసారన్నా అవుతలేడు.
పోయినావు
అప్ప నిమిషాలు చూస్తున్నా మామయ్య ఒక్కసారన్నా అవుతలేడు.
ఇక నాన్న
ఎప్పుడైనా కానీ సీరియస్ చూస్తుండు మొత్తం, అంటే ఏదో బాధలు ఉన్నట్టు అట్లా ఇట్లా చూస్తే నాకేమనిపిస్తుంది అంటే నేను అత్తనే అట్లా చూస్తుండా బాధగా, అసలు ఏంటిది అనిపిస్తుంది.
కాదు, నీ ప్రేమ డాడీకి అర్థమైతలేదని
అట్లేమి కాదు కానీ
ఎన్ని టెన్షన్లు ఉన్నా కానీ నవ్వుకుంటుంటే మంచిగా ఉంటుంది.
అనుకుంటున్నావు,
సీరియస్ ఉంటే అలా మనిషి దగ్గర కోపుద్ది అవుతుంది మనకు.
అక్కడ ఒంటరిగా
అట్లా ఎందుకు ఉంటున్నావే?
మనం అంటే ప్రేమ లేదురా, మనం అంటే ప్రేమ లేదు.
నాకు కొంచెం ఆరోగ్యం,
మనము వీళ్ళ ఇంటికి వచ్చుడద్దు, వీళ్ళ తిండి తినుడద్దు.
నాకు కొంచెం ఆపరేషన్ అయింది కదా, ఆరోగ్యం మంచిగా లేక టెన్షన్లో మేము ఉంటున్నాను. నువ్వేం బాధపడద్దు
కన్వీనర్కు అటు ఇటు పోవుడుకు హాస్పిటల్ కంటే పోవుడుకు నీ మీద నువ్వు అనుకుంటున్నావు అట్లా మా మామ అంత డల్లుగా ఉంటుండు, ఏదో పడగొట్టుకున్నట్టు ఏదో వారేసుకున్నట్టు ఉంటుండు కాబట్టి ఆయన మీద మీరు అపార్థం చేసుకోవద్దు.
అల్లుడు, నువ్వేం బాధపడద్దు.
అయినా ఆరోగ్యం మంచిగా లేక ఆయనకు ఆపరేషన్ అవట్లా.
అంటే ఆడబిడ్డ నిల్వ చేసుడు తెలియదు, అల్లు నిల్వ చేసుడు లేదు. మీ కట్టెలలో మీరే ఉంటే మాకేమనిపిస్తుంది చెప్పు?
ఆయన చాలా మంచోడు, కానీ ఆయన బాధలల్లా మా పాన మంచిగా లేక వచ్చిండు హాస్పిటల్లో చూయించుకుంటామని. ఇప్పుడు హాస్పిటల్లో కొంత మంచిగా అయినాక అల్లుని ఆడబిడ్డని మిమ్మల్ని మంచిగా చూసుకోకుండా ఉంటాడా?
మేము నువ్వు రాకముందుకు నా తమ్ముడు నేను ఎంత మంచిగా కలుసున్నాను తెలిసేనా? ఒక కంచాలు తిన్నాం మేము, అంత ప్రేమ.
అంటే ఇప్పుడు
నువ్వు వచ్చిన కంచాలు నాకు అటు దూరం అయిపోయిండు.
నేను వచ్చిన కదా ఆయన దూరం అయ్యిండా?
నాకు ఒక్క వస్తువు వస్తుకో తెలియడు ఇప్పుడు.
అడుగు మరి ఆయన.
నువ్వేం చెప్పినావో
నేను ఏం చెప్పలేను ఆయనకి ఇంకా నేను అన్ని తెమ్మని చెప్తా.
అన్న మీద ఎంత ప్రేమ ఉన్నాడు చెప్పు, ఎంత ప్రేమ ఉన్నాడు, ఎట్లా వచ్చిండు?
ఇక పిల్లలు పుట్టిరా, పిల్లలు పుట్టిరంటే మనం అక్క చెల్లెల ప్రేమ కొంత పిల్లలు అయినా పడుతుంది.
సరే సరే అక్క, సరే పెడతా, నువ్వు ఎందుకురా బాధపడకురా అక్క, బాధపడకు, నేను పెడతా అన్నా కదా.
మరి నన్ను ఎందుకు అని మర్చినవురా?
ఎందుకంటే ఆరోగ్యం మంచిగా లేక,
నేను కళ్ళు కనబడపోదునా నీకు? అక్కని కళ్ళకు కనబడపోతున్నా నేను?
ఆరోగ్యం మంచిగా లేక చూసుకుంటలేదురా.
నేను ఇవన్నీ చెప్తారా, బాగా వచ్చిన వాళ్ళు ఇవన్నీ చెప్తాను, నువ్వు వేసిన లెక్కలన్నీ చెప్తా నేను.
ఏ అద్దక్క, చెప్పకు చెప్పకు.
చెప్పు.
మళ్ళీ బాగా బాధపడతాడు అక్క.
ఏ అది చెప్పకు కానీ అవి మళ్ళీ
నువ్వేం నేర్పినవో, నువ్వేం నేర్పినవో, ఆడు ఎట్లా చేసి నాకు వచ్చిన కంచెలి నాకు ఏ వస్తువు లేడు అంటే నేను చేసుకున్న భర్త ఏం తేవనా? నాకు అన్నదమ్ముడు తేవద్దా?
నేను పోతలే నా అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి.
నీ అన్నదమ్ముల దగ్గర నువ్వు తెచ్చుకుంటలేవా?
తెచ్చుకుంటున్నా, మరి ఆయనకి చెప్తున్నా.
మరి నా అన్నదమ్ముడు నాకేది?
ఆయనకు ఆరోగ్యం మంచి లేక అది మనిషి వచ్చిండట.
చేసుకున్న భర్తనే నాకు అన్ని సొమ్ములు పెడతాడు కానీ నాకు అన్నదమ్ముల మీద నా కుటుంబం మీద ఆశ ఉండదా?
ఉంటుంది, వాళ్ళకైనా ఉంటుంది. నేను కూడా తెచ్చుకుంటలేనా, పోతున్నా తెచ్చుకుంటున్నా, కరెక్టే. కానీ ఆయన కూడా ఆరోగ్యం మంచిగా లేక వచ్చిందా, నాది మనిషి వచ్చింది.
అయినా కానీ మీకు నాకు గుర్తే, నేను రాననుకున్నా, ఈ తిండికి సుఖం నేను రాననుకున్నా.
అట్లా అనకక్క.
ఇగో మనవడు పుట్టుట్లో బిడ్డ మీద ప్రేమతోటి బిడ్డకు ఏదో ఒకటి తెచ్చుకున్నాడు.
తప్పు క్షమించు కానీ అనకు, పెద్ద అయితే.
నాకేం తెచ్చిండు చెప్పు, ఒక పర్సు తప్ప.
అక్క తప్పైన క్షమించు.
నేను చూలేనారా నువ్వేమేమి తెచ్చినావు, నీ భార్యకేం తెచ్చినావు, నీ బిడ్డకేం తెచ్చినావు, నీ అల్లునికి ఏం తెచ్చినావు, అన్ని గుర్తు.
తెచ్చిండు, ఏం
వాళ్ళందరికన్నా ఫస్ట్ నేను ఆడిబిడ్డని ఫస్ట్ నీకు.
కరెక్ట్ అక్క, ఇక తప్పు అయిపోయింది.
వాళ్ళని సంతోష పెట్టినావా, నన్ను సంతోష పెట్టినావు నువ్వు?
తప్పైందిరా బాబు, తప్పైంది. సరే ఇంకోసారి ఊళ్ళో వచ్చినా సామాను పంపిస్తా, ఈరోజు తెలకుండా తీసుకొస్తా పోయింది.
ఇక మళ్ళా గట్టి చెప్తుంది ఫోన్ చేసి, ఇగో నాకేదే, నా బిడ్డకిదే, నా అల్లునికిదే, మీ అక్కకేం దేకు అని గట్టినే చెప్తుంది. ఇక చెప్తే మళ్ళీ అట్లనే చెప్తావు.
ఎప్పుడు చెప్పినావు
ఏ చెయ్య చెయ్య ఇక.
మరి చెప్పండి ఎట్లా
చెప్పండి, నోరెందుకు ఇప్పుతలేరు ఇద్దరు? ఎందుకు
దేశం పోక ముందుకు అదే కాదు, నీకు లగ్గం కోక ముందుకు నాన్నదమ్ముడు నాకు ఎన్నో సామాన్లు తెచ్చిండు, ఆ?
నీతో ఎన్నడు చెప్పి
నాకు గడియారం తెచ్చిండు, ప్రతి ఒక్క నెత్తి నూనె తెచ్చిండు, ప్రతి ఒక్క సామాన్ నాకు పట్టుకొచ్చిండు. నీకు పెళ్ళైన కంచెలే వస్తువులు బంద్ చేసిండు ఇప్పుడు నాకు.
అడుగు మరి, నేనేం చెప్పినా మీ తమ్ముడు?
నువ్వు చెప్పందే అట్లా చేస్తాడా?
అడుగు, ఆయన అడుగు అని నేనేం చెప్పినా?
కాదు, ఇప్పుడు మాట మీద పడుతుంది కదా డాడీ, సైలెంట్ ఉంటే అయిపోతుందా?
చెప్పు, ఏం చెప్పలేదు.
అనుడు ఎందుకు?
మరి చెప్పు అదే మాట. అక్క ఏం చెప్పలేదు, నీకేమనిపించిందో నీకేమైందో చెప్పాలి.
ఏం చెప్పలే.
ఇగో మీ ఇంటికి ఖర్చుడద్దు, మీ ఇంటికి ఖర్చుడద్దు, మీ తిండి తినుడద్దు,
నాకు ఆరోగ్యం మంచిగా లేదు కాబట్టి
పోతుందట.
మీ ఇంటికి ఖర్చుడద్దు, మీ తిండి తినుడద్దు, మీ లెక్కద్దు, మీ కథ వద్దు. ఇప్పుడు సుఖ నేను రాననుకున్నా, ఇప్పుడు సుఖ నాకు చికెన్ తోని పెడతారా? ఒక కిలో మటన్ తెచ్చి ఆడబిడ్డ వచ్చిందని కిలో మటన్ తెచ్చి పెట్టకపోతేవి.
ఇగో మళ్ళీ
నువ్వు అన్నదమ్మునివి, నువ్వు మరదలువా నాకు?
ఇగో ఆయనకు అది మరి ఆరోగ్యం మంచిగా లేక ఎందుకు అట్లా మరి.
ఇటువంటి ఇంటికి వచ్చి నీ బుక్కడి తినడం అవసరమా? ఇవన్నీ నా భర్తకు చెప్పుకుంటా నీ ఇల్లు వద్దు, నీ కథ వద్దు, నీ కుటుంబం వద్దు, మళ్ళీ సార్ నీ ఆకిట్లు అడుగు పెట్ట, నువ్వు అవసరం లేదు, నేను పోతున్నా, నీ తిండి వద్దు.
అక్క, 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 అక్క,
అద్దా, అద్దా.
మటను చికెన్ అన్ని తెచ్చి పెడతాం కానీ
మరి నా మీద ప్రేమ ఉన్నవైతే ఏది మరి?
నీకు మంచిగా చీరలు జాకెట్లు, ఇప్పుడు మన దేవుళ్ళ కాడికి పోతున్నాం, ఎన్నో దేవుళ్ళ కాడికి పోతాం, మేకలు కోసుకుంటాం, కోళ్ళను కోసుకుంటాం, చీర పెడతా, జాకెట్లు పెడతా. నువ్వు నన్ను చేసుకున్న కాంచెలు నీకు పెడతలు అంటలేడు, కానీ నేను ఆయనకి ఏది చెప్తలేను.
మరి చెప్పండి ఎట్లా మారిపోయిండు?
ఆయన ఎట్లా మారిపోయాడో నాకు తెలియదు అవన్నీ, కానీ నేను ఆయనకి ఏది చెప్తలేను.
తినబుద్ధి అవుతలేదా?
తినబుద్ధి ఆవిడ కాదురా, నాకు అవన్నీ నా కడుపులో అన్ని చెప్తున్నారా, నా కడుపులో బాధ అంతా చెప్తున్నా, మరి ఎన్నడూ చెప్పాలి ఇంకా?
గట్ల ఎందుకు
అల్లుడు కూడా మన మీద కోపం కూడా వస్తుంది మాట తేలేమని.
నా అన్నదమ్మునికి అర్థం కావద్దా? ఇప్పుడు నన్ను ఎట్లా దూరం చేస్తురని నా అన్నదమ్మునికి అర్థం కావద్దా?
నాకు నచ్చలేదే.
కాదే మనకు
నీ బాధ ఏమైనా ఉంటుందో చెప్పుకో, వాళ్ళ బాధ చెప్తాను నీకు అయిపోతుంది.
కాదు, అల్లుని మీద అల్లుడు కూడా మన మీద కోపానికి వస్తుండు.
అదే అల్లుడు ఏమనుకోకు, ఇక తీసుకొస్తుంది అమ్మకి తీసుకొస్తా కానీ.
అమ్మ ఇవాళ మటన్ తేలేమని అయ్యా, మరి మొక్క మాట ముందు చెప్పినా కానీ మేము తెచ్చి పెడుతుంటే కావచ్చు.
తీసుకొత్తుడద్దు, మీ లెక్కద్దు, నేను అడుక్కునుడు నాకు అవసరం లేదు. అడగ ముందుకు తెచ్చిందే పెద్దది. మీకు ఆడబిడ్డ కళ్ళకు కనవల్లేదు.
ఇక తెలుసో తెలకో కొన్ని ఉంటాయి కదా గుణాలు, కొంత మనుషులు అట్లా ఉంటారు కదా.
ఇప్పుడు మీ ఇంటికి వచ్చి నేను ఇట్లా తినుడు ఇవన్నీ నాకు నచ్చలేవు. మీ తిండి నాకు తినబుద్ధి, నాకు ప్రేమ లేని తిండి నాకు ఎందుకు చెప్పు?
ఇగో ఇప్పుడు అంటే అయ్యింది అయిపోయింది, అవన్నీ మనసులో పెట్టుకోకు, అవన్నీ మనసులో పెట్టుకోకు, ఏది అన్నీ తీసి పారేసి ఈ కాంచెలి నిన్నే మంచిగా చూసుకోమని చెప్తా మీ తమ్మునికి. నా తల్లిదండ్రులు నన్ను మంచిగా చూసుకుంటారు కాబట్టి నీ తమ్ముడు నిన్ను మంచిగా చూసుకుండు.
నువ్వు అంటున్నావు, ఆడేమన్నా అంటూ ఆయన గుణం నచ్చదు, నేను పోతా, నాకు అద్దు, నాకు
ఆనే
అద్దక్క అక్క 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 అక్క
అవసరం లేదు, అద్దు
కాలు మోకు,
అక్క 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 ఏ అక్క అక్క తప్పైంది తప్పైంది అక్క అక్క
నేను పోతా,
కాలు మోకు,
అద్దు నేను పోతా.
అక్క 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 ఏ అక్క అక్క తప్పైంది తప్పైంది
కాలు మోకు.
మళ్ళీ ఇటువంటి పని చేస్తావా?
తప్పైంది అక్క. చెయ్య
అన్ని పెడతాడు ఇక.
పానం హుషారు లేక
చెయ్య
చేస్తే మరి
అత్తమ్మ మాటలు కూడా వెళ్తలేవు.
చెయ్య చెయ్య తప్పైపోయింది.
ఆయనకు ఆరోగ్యం మంచి లేక మాట కూడా వస్తలేదు పాపం. ఇక ఎత్త కూకో
నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు?
కూసో
నాకు అన్నదమ్ముడు అంటే ప్రేమ లేదా? నేను తినబెట్టుకోనా?
ఉంటుంది ఓలకైనా ఉంటుంది లేక అన్నదమ్ములతోటే కొంత ప్రాణాలు, అన్నదమ్ములు మంచిగా ఉంటేనే అన్న.
నేను తాగబెట్టుకోనా? ఇప్పుడు తల్లిదండ్రులు వెనుక పోళ్ళు అన్నదమ్ముడే, తల్లిదండ్రులు ముసలయ్య కాలమైనడోడు అన్నదమ్ముడే వనికొస్తాడు. ఆ అన్నదమ్ముడు దగ్గర చేయకపోతే మా బతికెట్టు పోవాలి? ఆ అన్నదమ్ముడు దగ్గర చేయకపోతే మా బతికెట్టు పోవాలి? అది అన్నదమ్మునికి అది నాకు ఉండాలి కదా.
ఇక ఉండాలి కానీ ఇక మాకు పిల్లల మీద ఆ పిల్లకు ఆయనకు ప్రాణాలు మంచి లేక ఇటు తిరుగుకుంటా
మీకు ఎంత కష్టాలున్నా ఎంత బాధలున్నా మమ్మల్ని తోలుకొచ్చుకోండి.
పెట్టాలి,
మాకు సుఖం మీకు కట్టే సుఖాలు వంచూరు, మేము సుఖం మిమ్మల్ని ఓదార్స్తాం, మీకు మంచి చెడ్డ మేము చెప్పమా? మాకు పెడితేనే మీరు ఏడిపోతారా?
పెడతాం.
అలా నీకు ఒక బిడ్డ అనుకో నేను,
ఇదివరకు అయింది అయిపోయింది కానీ ఈ కాంచెలు నిన్ను మంచిగా చూసుకుంటుంది.
సరే తీ అక్క తప్పైపోయింది.
ఇక మా బిడ్డకు ఇడిచి పెడతాము. ఇక నీకు ముందు పెట్టి నీకే ముందు లేదు, నీకు ముందు ఆడబిడ్డకు ఎవరిక్కడైనా అని ఆడబిడ్డకు ముందు, బిడ్డకు వెనక సిరి.
నీ బిడ్డని ఇసిపెట్టకూరి.
ఇక అప్పుడు తెలకో తెలుసో మేము అట్లా నా బిడ్డ ప్రేమతోటి మేము ముందుకెళ్ళినాం. కానీ ఈ కాంచెలి
ఇప్పుడు నేను చెప్తే మీకు అర్థమైంది, నేను చెప్పకపోతే నన్ను ఎప్పుడు మూల కొట్టేటోళ్ళే కదా మీరు.
అర్థం కాకపోతుండే. ఈ కాంచెలు నీకే ముందు, నీకు ముందు అయినాకన్నా నా బిడ్డకి వెనక సిరి.
గట్లా అర్థం చేసుకుంటే నాకు సంతోషం. నీ బిడ్డకి ఎంతనో నన్ను అంత అరుచుకోవాలి మీరు
కరెక్టే.
ఆడబిడ్డ సంతోషంగా ఉండాలి.
చూసుకుంటేనే నాకు సంతోషం.
మీరు దీవిస్తేనేగా మేము మంచిగా ఉండేది,
నేను కట్టే సుఖాలు నా అన్నదమ్మునికి ఏమన్నా ఉన్నా నీకున్నా నేను మంచుకోనా?
పంచుకుంటాం.
నీ ఆశీర్వాదం మాకు ఉండాలి అక్క.
మీ ఆశీస్సులు మాకుంటేనేగా మేము మంచిగా బతాం.
మేం సుఖం నేను తల్లి వెనుక తల్లి తల్లి వెనుక తల్లినే కదా.
మీకు
ఆడబిడ్డ అంటే తల్లి వెనుక తల్లిని. మా దీవెనలు పొందాలా, మేము సుఖం మంచి చెడ్డ చూసుకుంటాము.
చూసుకుంటాం
నన్ను సుఖం తల్లి లెక్క చూసుకోవాలి కదా మీరు.
చూసుకుంటాం. దీ కాంచెలు తెలిసే తెలక అయింది కానీ ఇప్పుడు కాంచెలు నిన్ను మంచిగా చూసుకుంటాం. ఏదైనా నీకు ముందుకు అయినాకనే నా బిడ్డకి వెనక సీరి తెలుసా.
ఇక ఈ కంచెలి ఆయనకు నాకు తెలియపోపై ఆయన మరి మా అక్క మా అయ్యో ఇట్లా చూసుకుందాం ఆయన చెప్పపోపాయి. ఇక మా బాధలో మేము ఏదో ఒకటి ఏదో ఒకటి పని పాటని ఎప్పుడు చూస్తావో పనికే పోతా నేను. పనికి పోతే
నా కడుపుల బాధ మీకు అర్థమైతలేదు. నేను ఎంత కుములుతున్నాను.
ఇవాళ ఉన్నదంతా చెప్పేది.
నా అన్నదమ్ముడు వచ్చిన కానీ నేను ఎంత కుములుతున్నాను. మంది అంతా ఏమన్నారు, నీ అన్నదమ్ముడు నీకేం తెచ్చిండు, నీకేం పట్టుకొచ్చిండు, నీకు పట్టీలు పట్టుకొచ్చిండా, నీకు అది తెచ్చిండా, నీకు చీర తెచ్చిండా, నీకు అది తెచ్చిండా, గడియారం తెచ్చిండా అంటే నేను ఏం చెప్పుకొని బతకాల?
ఇగో ఏం చెప్పుకునే లేదు కానీ ఈ కాంచెలు నీకు ఏది కావాలంటే ముందు చెప్పు.
నాకు సిగ్గు అనిపించింది, మందికి చెప్పుకున్నాక నాకు సిగ్గు అనిపించింది.
ఇక నీకు ఏది కావాలంటే ముందు చెప్పు. ఇక ముందు చెప్తే మేము ముందు జాగ్రత్తగా
నా మీద ప్రేమ ఉంటే మీరు అర్థం చేసుకోర్రి.
సరే.
కానీ వాళ్ళకి చెప్పుకున్నాక నాకు మానం అనిపిస్తుంది. ఎందుకంటే తల్లి వెనుక తల్లిని కాబట్టి నేను సుఖ, నేను అన్నదమ్ముడు అంటే కొడుకు లెక్కనే నాకు. నేను నీకు ఒక తల్లి లెక్క. ఇప్పుడు తల్లిదండ్రులు ముసలి అయిపోయారు, మన కోళ్ళు తోడు అన్నకు చెల్లె, చెల్లెకు అన్న, ఇట్లా అన్నదమ్ములు అక్క చెల్లెలే కదా తోడు.
అన్న,
అది మాత్రం జీవితాంత కాలం ఆదుకుంచుకోరు అంతే.
సరే, ఈ కంచెలిగా నిన్నే చూసుకుంటాను.
మేము సుఖ మంచి చెడు చెప్తే మీకు దేవుని పడితే మీకు మంచి జరుగుతుంది కదా.
దీవెన పెట్టాలి, ఆడబిడ్డ దీవెనలే పెద్ద.
డాడీ దూరం ఉండుడుకు ఏం తెలియలేదు అత్తమ్మ.
గట్లా.
గట్లా ఇక దూరం ఉండుడుకు అంటే ఇక వాళ్ళు వాళ్ళది, వాళ్ళ సంపాదన వాళ్ళది, మన సంపాదన మనది అన్నట్టు అట్లనే
అంటే నువ్వు అనుకుంటున్నావు
నేను
ఉండిపోయిండు.
మీ సిటీ మీ అత్తమ్మ అనుకుంటుంది. ఇగో నేనే చెప్పి పెళ్ళైన కానీ అంతకుముందు మా తమ్ముడు నేను మంచిగా ఉన్నాం, మాట్లాడుకున్నాం, తిరిగినాం, ఏటు పోయినా సోపతోటి అటు ఇటు పోయినాం అనుకుంటుంది.
అవు
కానీ నేను ఆయనకి ఏది చెప్ప, నేను ఇప్పటికీ నా అల్లునికే నేను చెప్పలేను.
నువ్వే నేర్పినావు అనుకున్నా నేను.
నా మంచిగా బతకాలని చెప్తాను. కుటుంబంతో కలిసి ఉండాలి, మంచిగా ఉండాలి, అందరం కలిసి ఉంటేనే ఉమ్మడి కుటుంబం, అందరం ఆరోగ్యం ఉండాలి, అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటాను నేను. అదొకటి నాకు తెలుసు. కానీ నువ్వు ఇట్లా అనుకుంటావు నాకు తెలియదు.
15 రోజుల నుంచి నాకు కడుపులో నాకు గింత దుఃఖం ఉంది.
ఇంత బాధపడతావని ఈ కాంచెలు
15 రోజుల నుంచి కడుపులో గింత దుఃఖం ఉంది.
గంత దుఃఖం
నాన్నదమ్మునికి నేను కంటికి కనబడపోతి, నువ్వేం నేర్పినావు అన్నకి ఎంత బాధ ఉంది గుర్తేనా?
నేను అస్సలే నేర్పలేను. కానీ ఏదో ఆయనకి తేలక ఆయన ఆరోగ్యం మంచిగా లేక ఈ 15 రోజులల్లో
మీ ఆస్తులు పంచకపోతున్నా, ఏడాదికి ఒక్క సీరే, ప్రేమలు, బుక్కడ అన్నం గంతే కదా నాకు.
ఈ 15 రోజులలో ఆయన
నాకేమన్నా మీరు ఇస్తారా? అదన్నా ప్రేమతోని ఏదన్నా చిన్నయో పెద్దయో గంతే కదా.
చాలు అమ్మ చాలు, బాగా అవుతుంది. మామయ్య బాధపడుతుండు, నిజం చెప్పు.
మమ్మల్ని బాధ పెట్టకు ఇక.
ఇలా బాధ పెట్టకు, నిజం చెప్పు.
నిజమా?
ఆ.
ఏం చెప్పన్నా?
నీకేం కావాలో ఏం కాతనో మళ్ళీ మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం.
నాకేం కావాలన్నా నేనేం చెప్పాలి కదా. మీ ఇద్దరి మీద ప్రాంక్ చేసి
అబ్బో ఇంత దూరమా?
కెమెరా వీడియో గని లేవు ఒకసారి, గని లేవురా.
గడీడు రా గడీడు గనే మా చెట్లలో కూర్చున్నాడు.
A few moments later.
Prank చేసినా ప్రాంకు చేయకున్నా నిజం ఇది.
ఆడబిడ్డకు కంపల్సరీ అరుచుకోవాలి. ఏ తల్లి ఏ అన్నదమ్ముడైనా ఆయుధాలు ఉన్నా బోలున్నా అల్లుళ్ళున్నా అన్నదమ్ముడు లేకున్నా అన్నదమ్ముడు అదన్లు ఉన్నా కానీ అరుచుకోవాలి. ఎందుకంటే అలా అది ఆడబిడ్డలు బాధపడద్దు.
కానీ ఆడబిడ్డలు కూడా అర్థం చేసుకోవాలి కదా, వాళ్ళు కూడా వీళ్ళ బాధలు.
నేను బాధపడుతున్నా, బగ్గ బాధపడతా. ఆడబిడ్డలు అదాన్లు అర్థం చేసుకోవాలి. ఆడబిడ్డని అర్థం చేసుకొని కూడా వాళ్ళని బాగా మంచిగా అరుచుకోవాలి, మంచిగా చూడాలి.
అమ్మ నీకు నిజంగా
అది ఉన్నంత పెట్టని, వాళ్ళు గంజి కూడా పెట్టని.
అయ్యా మీకు నియంగా చెప్తున్నా, నా తమ్ముడు నన్ను ఎన్నడూ బాధ పెట్టలే, నా మరదలు ఎన్నడూ బాధ పెట్టలే, అన్ని విధాల మంచిగా చూసుకురు కాబట్టి కొంతమంది ఇట్లా చేసిర్రు కాబట్టి ఈ వీడియో తీసిన, ప్రాంక్ లెక్క చేసిన.
నిజంగా పెట్టాలని ఉందా?
ఎవరైనా ఆడబిడ్డను బాధ పెట్టకుర్రి, తల్లి లెక్క తల్లి లెక్క మీరు అందరు మంచిగా చూసుకోరు. వీళ్ళు మాత్రం అట్లా చేసిన వాళ్ళు కాదు, వీళ్ళు నా మీద బగ్గ ప్రేమ.
కాదు మరి నిజంగా నువ్వు అన్ని పెట్టాలని ఉందా నీకు?
ఏ లేదు లేదు, అబ్బో వీళ్ళు చాలా మంచి వాళ్ళు, నేను అట్లా అంటానా?
కాదు మరి వాళ్ళు అనుకుంటారు కదా ఇప్పుడు నిజంగా.
ఏ అట్లేం లేదు.
వీళ్ళు కూడా నిజంగా మేము ఏం పెట్టలేము కదా, పెట్టాలి అని
ఇప్పటికి 4-5 సార్లు నా
అట్లా
అనుకుంటారు.
తమ్ముడు వచ్చిన కదా 4-5 సార్లు వాళ్ళ ఇంటికాడ భోజనం చేసిండ్రు, తిన్నా తాగినా అన్ని తీర్లు తెచ్చిండ్రు, నేను తీసుకున్నా అన్నీ మంచిదే.
కూడా బాగా అనిపిస్తుంది.
కాకపోతే అట్లా చేయాలని చేసినాం నలుగురికి తెలిసేటట్టు. అన్నదమ్ముడు దేశం పోయేస్తే కొంతమంది బాధపడుతురు కాబట్టి వాళ్ళు బాధపడద్దు, ఇట్లా జరుగుతుంది కథ అని చెప్పినాం. కానీ నాన్నదమ్ముని విషయంలో అట్లా నాకేం లేదు.
ఇది వీడియో కోసమే ఇన్ని మాటలు కానీ అన్ని పెట్టాలని నిజంగా పెట్టాలని కాదు, కొంచెం అర్థం చేసుకోరు.
ఆడబిడ్డని అట్లా అర్థం చేసుకోవాలన్నట్టు, ఎందుకంటే ఆడబిడ్డ ప్రేమతో నత్తది కదా, కొంతమంది అర్థం చేసుకుంటారు కాబట్టి అలా అందించే వీడియో ఇది.
వాళ్ళు పత్తిలో పెట్టపోని గట్ల ఏదో వచ్చినవా తిన్నా చెమ్మ నీళ్ళు అన్నం ఇంతంత అన్నం పెడితే అలాగే వాళ్ళు
గట్లా. మావాడు మస్తు బాధపడ్డాడు, మా తమ్ముడు మస్తు బాధపడ్డాడు. అరే బాధపడకురా, మనం చిన్నప్పుడు కలిసి పెరిగినాం, కలిసి ఉన్నాం కాబట్టి నువ్వు అట్లా ఏం బాధపడకు.
నోటకెళ్ళి మాట కూడా వస్తలేదు పాపం,
ఏం బాధలేదు.
ఆడ ఎక్కువ మాట్లాడు, మా తమ్ముడు ఎక్కువ మాట్లాడు, ఏం బాధ లేదు, ఏం టెన్షన్ లేదు, నన్ను బాగా ప్రేమ చూసుకుంటాడు, ఒక అమ్మ లెక్కనే చూసుకుంటాడు.
అంటే మాటలలో ఎక్కువ మాట్లాడాడు కానీ మొత్తం గట్ల.
భారీ గుణం అన్నట్టు బగ్గ పెద్ద స్లుపు.
హుషారు లేదు కూడా కొంచెం. మళ్ళా
కొద్దిగా ఈ దీనివల్ల కొద్దిగా హెల్త్ బగ్గ లేదు కాబట్టి అదే టెన్షన్తో ఉన్నాడు పాపం. కాబట్టి ఎవరైనా కానీ ఆడబిడ్డలు మంచిగా చూసుకోవాలి, ఎవరు బాధ పెట్టుకోవద్దు.
కాదమ్మా అప్పటి నుంచి ఆడబిడ్డలు మంచిగా చూసుకోవాలంటున్నావు కానీ ఆడబిడ్డలు కూడా అర్థం చేసుకోవాలి కదా వీళ్ళ బాధలు.
చేసుకోవాలా.
అంటే వాళ్ళు నిజంగా స్థాయిలు ఉన్నారా లేదా, వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయా లేవా, లేకున్నా కానీ అడిగితే తప్పు కదా.
తప్పు. ఇక ఉంటే పెడతారు, లేకపోతే చక్కగా ఉండాలి.
ఆడపిల్లలు అర్థం చేసుకుంటారు అయ్యా.
వాళ్ళు బాధపడద్దు మళ్ళా.
వాళ్ళని చుక్క ఎక్కువ బాధ పెట్టద్దు.
వీళ్ళు ఉండాలా వాళ్ళు ఉండాలి, ఇద్దరు అర్థం చేసుకోవాలి.
రెండు ఇద్దరు కూడి
ఒకవేళ ఉన్నోళ్ళు అవుతారా పెట్టకపోతే నువ్వు బాధపడ్డా నడుతుంది, లేని వాళ్ళు అయితే అర్థం చేసుకొని చదవకపోతే నడుతుంది.
కాదు ఉంటే వాళ్ళే పెడతారు, లేకపోతే ఏది దేరు. వాళ్ళు బాకులలో బాధలలో ఉన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి ఆడబిడ్డ.
ఆయనతో అర్థం చేసుకోకుంటూ ఉంటారు ఆడబిడ్డలు, చేసుకుంటారు కానీ
కొంతమంది చేసుకోరు, కొంతమంది
అదే కొంతమంది నేను
కొంతమంది చేసుకోరు.
చేసుకుంటారు.
చూసిన కాడికి కొంతమంది చేసుకోక లొల్లిళ్ళు అయినాయి అట్లా, అందుకే మరీ మరీ చెప్తున్నా ఈ మాట.
అట్లా
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో కోసమే, నిజంగా మనసులో ఉన్న మాటలని ఇక అనుకునేటోళ్ళు అనుకుంటారు.
వీడియోనే. లేక లేక దేశం పోయొచ్చిండు, తమ్ముడిని బాగా పెట్టింది, కడ్డుగా మాట్లాడింది అనుకోకుర్రి. మా తమ్ముడు మంచి చాలా మంచోడు, అట్లా అనుకోకుండ్రి.
ఇగో మంచి పిల్ల, మంచి పిల్ల, మంచిగా చూసుకుంటది.
మంచిది.
అట్లా మీరు ఏమనుకోకుర్రి, వీళ్ళంతా నాకు బాగా ప్రేమ.
మా అమ్మ నిజంగా అనుకొని బాధపడ్డదేమో.
అన్ని పెడతా, అన్ని
నేను ఇవన్నీ అన్నా కానీ సీరియస్ కత్తలేరు పాపం. సీరియస్కి రావాలని మస్తు మాట్లాడుతున్నా, అయినా కోపానికి వత్తలేరు. అలా గుణమే ప్రేమ గుణం.
మా ప్రేమలు మాకు తెలుసు, మేము ఎట్లా ఎట్లా చూసుకుంటామో మాది మాకు తెలుసు. మాకైతే మనసులో కుళ్ళు కుట్ర అది పెట్టాలి ఇది పెట్టాలి అన్నట్టు లేనే లేదు నిజంగా. ఆ వీడియోలో మాత్రం ఏం తప్పులున్నా కానీ క్షమించండి.